మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం అంతారం గ్రామంలో గత 5 సంవత్సరాలుగా గ్రామ అభివృద్ధికి సహకరించిన గ్రామ పంచాయతీ పాలకవర్గానికి శ్రీరామదూత ధర్మరక్షక సైన్యం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. సర్పంచ్ అశోక్ గౌడ్, ఉప సర్పంచ్ నరహరికి, పాలకవర్గ సభ్యులకు, పంచాయతీ సెక్రటరీ, పారిశుద్ధ్య కార్మికులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో శ్రీరామదూత ధర్మరక్షక సైన్యం సభ్యులు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అటు అందించారు. మనకు జపాన్ వాళ్ళ సహకారంతో మనకు ఊర్లో ఒక వెండింగ్ మిషన్ 60 ఐటమ్లతో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అది ఒక నెల రోజులు నడిచింది. తర్వాత అనివార్య కారణాల చేత అదొకటి ఖరాబ్ అయింది. మళ్ళీ వాళ్ళతో మళ్ళీ సంప్రదింపులు చేసి మళ్ళీ ఏర్పాటు చేయాలని ఆశిస్తున్నాం.
ఇవాళ పని చేసినామంటే ఒక 6 నెలల్లో పైసలు వచ్చినాయంటే అరే పైసలు వచ్చినాయి, మిత్తుల మీద వాళ్ళేవు, దానికి లాభం లేదు, అరే ఊరికి ఒక పని చేసినాం, దీనికి వల్ల మనకు పైసలు వచ్చినాయి, నన్ను నష్టమైతే కాలే కదా అనేటటువంటి ఉద్దేశంతో పని చేయడానికి ముందుకు వస్తాం ఎవరైనా కానీ. ఇవాళ పని చేస్తే నువ్వు 4 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు కూడా పైసలు రాకపోతే చేయడానికి ఎవరు ముందుకు రారు. అది కరెక్ట్ కూడా కాదు. 5 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు ఇస్తే ఇవాళ పెట్టుబడి పెడితే నువ్వు అసలు అసలు ఇస్తే పెట్టిన మిత్తి కూడా కావు, ఆ పైసలు మేము తెచ్చిన మిత్తి కూడా కావు. అట్లా ఇట్లా కూడా కొన్ని పనులు చేయలేకపోయినా స్కూల్ ఒకటి, అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి, మనకు మొండితండ రోడ్ ఒకటి, అది బీటీ రోడ్ అంటే డాంబర్ రోడ్, ఈ ఒక్కటి అయిపోతే మన ఊరు ఏది ఇది కూడా శాంక్షన్ పెట్టించిన, హనుమాన్ల కాడికి వెళ్ళి జయరాం తండ దాకా కూడా శాంక్షన్ పెట్టించిన, ఇది ఒక్కటే అయిపోతే మనకు అన్ని పనులు అయిపోతాయి. ఊర్లో ఇక ఏమన్నా చిన్న చిన్నగా వేరే సర్పంచ్ వస్తే ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి ఏమన్నా, ఆ చిన్న చిన్న పనులు కూడా ఇంకా మనం నెక్స్ట్ కూడా వచ్చే గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కూడా ఒక సమర్థవంతమైన సర్పంచ్ని ఎన్నుకొని గ్రామాన్ని ముందుండి నడిపించినటువంటి నాయకుడిని ఎన్నుకొని మనం అందరం ఐక్యంగా ఉండి.
మా యొక్క ఈరోజు లాస్ట్ డే నిన్ననే అయింది కాబట్టి ఈరోజు సన్మాన కార్యక్రమం చేసినందుకు మా యూత్ సభ్యులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అందరికీ శుభాకాంక్షలు.